నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు సోషల్ మీడియాలో అందరూ వచ్చేసి ఒక విచిత్రమైనటువంటి పోస్టులు పెడుతున్నారు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితం అండి, ఎప్పుడైనా తిరుమల తిరుపతి దర్శనానికి వాళ్ళ భార్యతో వచ్చిండా అని. ఎవరైనా పిచ్చోళ్ళారా, మీకు అర్థం కాని విషయం ఏంటంటే మీరు జగన్మోహన్ రెడ్డి భార్యతో వచ్చాడా అని మీరు అడుగుతారు. వైసీపీ వాళ్ళు ఏం కౌంటర్ ఇస్తారు? పవన్ కళ్యాణ్ వచ్చేసి ఆయన భార్యతో వచ్చిండా అంటాడు. ఏందిరా ఆయన ఇది మీకైనా పిచ్చా, మెంటలా, ఉమాదమా? రాజకీయాలు రాజకీయాల గురించి మాట్లాడండి, ప్రజల సమస్యల మీద మాట్లాడండి, ఒక అర్థం ఉంటుంది. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి వాళ్ళ భార్యతో తిరుమలకు వచ్చిన వస్తే ఏమి, రాకపోతే ఏమి, రాకపోతే ఏమైనా ప్రమాదం వచ్చిందా, లేకపోతే వస్తే ఏమైనా ప్రళయం వచ్చిందా? అదేవిధంగా పవన్ కళ్యాణ్ భార్యతో రాకపోతే ఏమైనా ప్రళయం వచ్చిందా, లేకపోతే వస్తే ఏమన్నా ఏదైనా ఆదాయం వచ్చిందా? సిగ్గులేని స్టేట్మెంట్లు ఎందుకు?